పంటకాలం ఆరంభమైందే తడవు ఉభయ గోదావరి జిల్లాల్లోని అనేక ప్రాంతాల్లో రైతులు ఇప్పటికే నారుమళ్లు వేశారు. కొన్ని ప్రాంతాల్లో ఊడ్పులు కూడా జరుగుతుండగా పిఠాపురం నియోజకవర్గానికి చెందిన మూడు మండలాల్లో మాత్రం ఏలేరు కాలువకు తగినంత నీరు లేక రైతులు నారుమళ్లు వేయలేని పరిస్థితి నెలకొందని సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు తాటిపాక మధు అన్నారు. శనివారం మధ్యాహ్నం పిఠాపురం పట్టణంలో ఇంటింటికి తిరుగుతూ సిపిఐ ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించిన మధు రైతుల సమస్యలపై అధికారులను ప్రశ్నించారు. పిఠాపురం నియోజకవర్గ ఎమ్మెల్యేగా రాష్ట్ర డిప్యూటీ సీఎం పదవిలో ఉన్న పవన్ కళ్యాణ్ ఈ విషయంలో పూర్తిగా విఫలమయ్యారని మధు ధ్వజమెత్తారు. రైతులు మానసిక క్షోభకు గురవుతున్నారని వెంటనే పిఠాపురం వచ్చి కలెక్టర్, ఇరిగేషన్ అధికారులతో సమావేశం ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. పంటకు సమృద్ధిగా నీరు అందించేలా చర్యలు తీసుకోవాలని మధు స్పష్టం చేశారు. అదే సమయంలో ఈ నెల పదహారు, పదిహేడు తేదీల్లో సామర్లకోటలో జరిగే సిపిఐ కాకినాడ జిల్లా ద్వితీయ మహాసభల విజయవంతానికి ప్రజలు మద్దతు కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి కె బోడకొండ, పట్టణ కార్యదర్శి శాఖ రామకృష్ణ, నియోజకవర్గ కార్యదర్శి కేశవరపు అప్పలరాజు, మహిళా సమైక్య జిల్లా ప్రధాన కార్యదర్శి ఏ భవానీ, ప్రజా నాట్య మండలి జిల్లా కన్వీనర్ మడగల రమణ, ఏఐవైఎఫ్ జిల్లా నాయకులు ఎస్ సూరిబాబు తదితరులు పాల్గొన్నారు.
నియోజకవర్గంలో ఇంకా నారుమళ్ళు ప్రారంభించలేదు. ఇక్కడ పిఠాపురం పట్టణ కార్యదర్శి రామకృష్ణ గారికి చాలా మంది రైతులు ఫోన్ చేసి మా గోడు వినండి అడుగుతున్నారు. ఎందుకంటే ఉభయ గోదావరి జిల్లాల్లో మేము నిన్నే పశ్చిమ గోదావరి జిల్లా వచ్చాం, వెళ్ళొచ్చాం. అక్కడ మొత్తం అన్ని మండలాల్లో నారుమళ్ళు ప్రారంభమవుతున్నాయి. అలాగే మన తూర్పు జిల్లాలో కూడా అమలాపురం కానీ ప్రారంభమవుతున్నాయి. కానీ ఇంకా పిఠాపురంలో మాత్రం ఆ ఏలేరు కాలం నీరు కానీ ఇంకా వాటర్ లేకపోవడంతో రైతులు చాలా గగ్గోలు పడుతున్నారు. రైతు రాజ్యం అని చెప్పుకునే ఈ ప్రభుత్వం రైతులకు అండగా ఉండని చెప్తున్న పవన్ కళ్యాణ్ మరి ఈ విషయానికి ఇక్కడున్న నాయకులు చేరవేశారో లేదో నాకు తెలుస్తలేదు. ఎందుకంటే రైతు బాగుంటే దేశం బాగుంటుంది, రైతు బాగుంటే పిఠాపురం బాగుంటుంది, నియోజకవర్గం బాగుంటుంది. రైతు ఏడిస్తే మనకు మంచిది కాదు. మరి ఈరోజు ఎందుకంటే పంట పండాలి, ఒక పక్క వర్షాలు, మరి ఎప్పుడు నార్మల్ వేస్తారు, ఉడుపులు ఎప్పుడు ఉడుతారు? ఇదంతా రైతులు కావాలంటే నీరు కావాలి. ఆ నీరేమో లేకుండా పోయింది. అందుకనే దీన్ని ఇమీడియట్గా పిఠాపురం మరి శాసనసభ్యులు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారు అర్జెంటుగా ఇరిగేషన్ శాఖ మీటింగ్ వేసి జిల్లా కలెక్టర్ని పిలిచి దీన్ని ఇమీడియట్గా రైతులు బాగోగులు చూడాలని కోరుతున్నాం. ఇంకా రెండో విషయం, ఈ నెల పదహారు పదిహేడు రెండు రోజుల పాటు కాకినాడ జిల్లా ద్వితీయ మహాసభలు సామర్లకోట పట్టణంలో జరగబోతున్నాయి. అందుకనే ఈరోజు పిఠాపురం నియోజకవర్గంలో ఈ ఫండ్స్ క్యాంప్ చేస్తున్నాం. కాబట్టి ఈ పిఠాపురం ప్రజానీకంతా కూడా రేపు పదహారవ తేదీ నాడు పెద్ద ఎత్తున సామర్లకోటకి తరలి రావాలని కోరుతున్నాను. తాటిపాక మధు, సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు.